Welcome to our channel. 2024 ఫిబ్రవరికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్ని ఈరోజు డిస్కస్ చేద్దాం ఈ వీడియో ద్వారా. ICON INDIA మీరు ప్రిపేర్ అవుతున్న అన్ని ఉద్యోగాలకి సరిపోయేలాగా ఒక పుస్తకంని మీ ముందుకు తీసుకొస్తుంది. అదే కరెంట్ అఫైర్స్ MCQs. ఇందులో క్వశ్చన్స్, ఆన్సర్స్, వాటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్తో ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ బుక్ ద్వారా 2024 జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి ఆల్ మేజర్ టాపిక్స్ని కవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ అంశాలతో పాటు డిఫెన్స్, పర్యావరణం, అలాగే పాలిటీ, దీంతో పాటు ఎకానమీ, ఇలా కరెంట్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ కూడా కవర్ చేస్తూ మీకు ఈ పుస్తకంని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ పుస్తకం అనేది మీకు 14th నుంచి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ వెంటనే దీన్ని మీరు ఈ పుస్తకానికి సంబంధించినటువంటి కంటెంట్ని అప్డేట్ అవ్వాలి అనుకుంటే 149 రూపీస్తో ICON INDIA app ద్వారా డిజిటల్ ఫార్మేట్లో బుక్ని మీరు పొందవచ్చు. ఈ బుక్ అనేది మీకు యాప్లో డౌన్లోడ్ అవ్వదు, ప్రింట్అవుట్ రాదు, జస్ట్ మీ ఫోన్లో చూస్తూ చదువుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. దీనికోసం 149 రూపీస్తో మీరు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. లేదు బుక్కే నేరుగా కావాలి, దాని ప్రైస్ ఎంత ఉంటుంది అని అంటే బేసిక్గా బుక్ MRP 399 ఉంటుంది. కానీ స్టార్టింగ్ ఎవరైతే ఫస్ట్ 5 డేస్ బై చేయాలనుకుంటారో, కొనాలనుకుంటారో వారికి 299కే ఆఫర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ బుక్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే మీరు క్రింద ఇస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు, వాట్సాప్ చేయొచ్చు. సో ఇక ఈ బుక్కి సంబంధించిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, అవి ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్స్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ని బేస్ చేసుకొని డిజైన్ చేసిన క్వశ్చన్స్ మీరు కూడా చూడొచ్చు. ఒకసారి వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. క్వశ్చన్స్, వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఈ క్వశ్చన్స్ మీకు ఫిబ్రవరి 2024 మంత్ నుంచి కవర్ చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి క్వశ్చన్స్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఓకే రైట్, ఈ క్వశ్చన్స్కి సంబంధించి మనం ప్రీవియస్ వీడియోలో 5 క్వశ్చన్స్ డిస్కస్ చేసాం ఫిబ్రవరికి సంబంధించి. ఈ వీడియో ద్వారా మనం 6th question నుంచి అప్డేట్ చేసుకుందాం. క్వశ్చన్ చూడండి, statement level question. So most of the ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఈ ప్యాటర్న్లో ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ఇందులో ఎలిమినేషన్ మెథడ్ ఉంటుంది, డైరెక్ట్గా ఆన్సర్ని ఐడెంటిఫై చేయడం ఉంటుంది. సో ఇలా ఈ క్వశ్చన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. క్రింది స్టేట్మెంట్లలో ఏది సరైనదో గుర్తించండి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి అంచనాలను ఆర్బీఐ సవరించింది. భారతదేశం 2027లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది అని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంచనా వేసింది.
2024-25లో భారతదేశం 6.4% వృద్ధి చెందుతుంది అని ప్రపంచ బ్యాంక్ అంచనా వేయడం జరిగింది. సో ఇప్పుడు సరైనది అడిగారు కాబట్టి 1 మరియు 2 మాత్రమేనా, 2 మరియు 3 మాత్రమేనా, 1 మరియు 3యా, లేదా డి 1 2 3నా అనేటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో సరైనటువంటి ఆన్సర్ మీకు తెలిస్తే మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ ఆన్సర్ని ఒకసారి క్లియర్గా మనం తెలుసుకుందాం. సో 2023-24 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి అంచనాలను ఆర్బీఐ సవరించినటువంటి మాట వాస్తవం. సో ఇలా ఈ ఆర్బీఐ సవరించింది అనేటువంటి స్టేట్మెంట్ ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్, భారతదేశంలో 2027లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం మారుతుంది అని ఐఎంఎఫ్ అంచనా వేసింది అని అంటున్నాం. ఈ అంచనా కూడా రైటే. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనేది ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ గ్రో అవుతా ఉంది, ఇది అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా మారబోతుంది అని చెప్పినటువంటి మాట కూడా వాస్తవమే కాబట్టి ఈ స్టేట్మెంట్ని కూడా సరైనదిగా భావించాల్సి ఉంటుంది. ఇక 2024-25లో భారతదేశం 6.4% వృద్ధి చెందుతుంది అని చెప్పేసి ప్రపంచ బ్యాంక్, ఇక్కడ ఆర్బీఐ మన సెంట్రల్ బ్యాంక్, ఇది మనకి బ్యాంక్స్కి సంబంధించి ఎఫెక్స్ బ్యాంక్, ఐఎంఎఫ్ అనేది మనకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్గా చూస్తూ ఉన్నాం, ఇది ఇంటర్నేషనల్కి సంబంధించింది. ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్కి సంబంధించినటువంటి అంశం భారతదేశానికి గ్రోత్ రేట్ ఇచ్చింది 6.4% ఉంటుంది అని ఈ అంశం కూడా సరైనదిగా గుర్తుంచుకోవాలి. ఐఎంఎఫ్ అలాగే వరల్డ్ బ్యాంక్ ఈ రెండు కూడా బ్రిటన్ వుడ్స్ సదస్సు ద్వారా ఈ ఏర్పాటు అవ్వడం జరిగింది. సో ఇలా ఈ మూడు స్టేట్మెంట్స్ కూడా సరైనటువంటివిగా గుర్తుంచుకోవాలి. సో ఆప్షన్ 1, 2, 3 అనేటువంటిది ఇక్కడ రైట్ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ 3 స్టేట్మెంట్స్ రైట్ అని అంటున్నాం. ఇది statement level question. Next question చూడండి. భారత ప్రభుత్వం టెలికమ్యూనికేషన్ శాఖ డిఓటి ఏ సంస్థతో కలిసి 5G వినియోగ కేసుల బృందాలను ఏర్పాటు చేసింది? ఐఐటి మద్రాస్, ఐఐటి రూర్కి, జాతీయ telecommunication institute for policy research innovation and training NTIPRIT అని అంటున్నాం, టెలికమ్యూనికేషన్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్ TCIL. మీ ఆన్సర్ ఏంటో మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి రైట్ ఆన్సర్ గురించి మాట్లాడాల్సి వస్తే భారత ప్రభుత్వం టెలికమ్యూనికేషన్ శాఖ ఏ సంస్థతో కలిసి ఈ 5G వినియోగానికి సంబంధించిన బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది అని అంటే జాతీయ telecommunication, national telecommunication institute for policy research innovation and training NTIPRITతో కలిసి ఈ ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. సో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆన్సర్ సి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక IIT Madras, IIT Roorkee, telecommunication consultancy India limited అనేది ఇక్కడ రైట్ ఆన్సర్స్ కాదు. ఓకే, ఇలా ఇవి అగ్రిమెంట్స్, ఒప్పందాలకి సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఇక నెక్స్ట్, జైషా ఎప్పుడు ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా మొదటిసారి నియమితులయ్యారు అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. ఈ క్వశ్చన్ స్పోర్ట్స్ రిలేటెడ్, క్రికెట్ అంటున్నాం కాబట్టి క్రీడలకి సంబంధించినటువంటి క్వశ్చన్గా లేదా అపాయింట్మెంట్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్గా మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ జైషా ఎవరు అని అంటే అమిత్ షా గారి కొడుకు. సో మన హోంమంత్రి, కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారి కొడుకే జైషా. ఈయన బీసీసీఐకి సెక్రటరీగా ఉన్నారు, భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి సెక్రటరీగా ఉన్నారు, కార్యదర్శిగా ఉన్నారు. సో ఇప్పుడు ఈ జైషా ఆసియా క్రికెట్ కౌన్సిల్ గురించి మాట్లాడుతున్నాం మనం, బీసీసీఐ గురించి మాట్లాడట్లేదు. ఆసియా క్రికెట్ కౌన్సిల్కి సంబంధించిన అధ్యక్షుడిగా ఎప్పుడు అపాయింట్ అవ్వడం జరిగింది, ఎన్నికవ్వడం జరిగింది అని అంటున్నాం. జనవరి 2021, జనవరి 2024, జనవరి 2023, జనవరి 2024 అని చెప్పేసి ఇచ్చిన ఆప్షన్లలో సరైనటువంటి ఆన్సర్ ఏమిటి అని చెప్పేసి ఇక్కడ మనం క్వశ్చన్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ని చూస్తే జైషా ఎప్పుడు క్రికెట్ కౌన్సిల్కి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు అని అంటే జనవరి 2021లో అవ్వడం జరిగింది. Option A is the right answer. అయితే ఇటీవల జనవరి 2024లో ఈయన పదవీ కాలాన్ని పొడిగించడం జరిగింది. ఓకే, కానీ పొడిగించినటువంటి అంశాన్ని ఇక్కడ క్వశ్చన్గా అడగలేదు, మొదటిసారి నియమితులయ్యారు అని అడిగినాం కాబట్టి మన ఆన్సర్ వచ్చి ఏ జనవరి 2021 అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం మరొక క్వశ్చన్ చూద్దాం. రిపబ్లిక్ డే పరేడ్లో ఉత్తమ పట్టికగా ఏ రాష్ట్రం గుర్తింపు పొందింది, అంటే ఉత్తమ రాష్ట్రంగా ఏది ఇక్కడ గుర్తింపు పొందింది అని చెప్పేసి జనవరి 26కి సంబంధించినటువంటి రిపబ్లిక్ డేను బేస్ చేసుకొని శకటాలకి సంబంధించిన ప్రదర్శన జరిగిన అనంతరం ఈ పట్టికను రూపొందించడం జరిగింది. సో ఇందులో ఉత్తమ పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి రాష్ట్రంగా ఏది ఎన్నికైంది అని చెప్పేసి మనం క్వశ్చన్ తీసుకున్నాం. ఒడిషా, గుజరాత్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ అనేటువంటి స్టేట్స్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన స్టేట్స్కి సంబంధించి రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒకసారి చూస్తే రిపబ్లిక్ డే పరేడ్లో ఉత్తమ పట్టికగా ఏ రాష్ట్రం గుర్తింపు పొందింది అని అంటే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఒడిషా. ఒడిషా రాష్ట్రం అనేది ఈ ఉత్తమ ప్రదర్శనకి సంబంధించి గుర్తింపు పొందడం జరిగింది. ఏ అంశం పైన, ఏ థీమ్ పైన ఇది ప్రదర్శన ఇచ్చింది అని అంటే వీక్షిత్ భారత్లో మహిళా సాధికారత. దేనిలో అని అంటున్నాం? వీక్షిత్ భారత్లో మహిళా సాధికారత, భారత్లో మహిళా సాధికారత అనే అంశాలను మహిళా సాధికారత అనే థీమ్తో ఇది ప్రదర్శననిచ్చింది. ఇందుకు గాను ఒడిషా రాష్ట్రాన్ని రిపబ్లిక్ డే పరేడ్కి సంబంధించినటువంటి పట్టికలలో మొదటి స్థానంలో గుర్తించడం జరిగింది. సో ఇలా ఈ క్వశ్చన్ని మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మధ్యంతర బడ్జెట్, ఇంట్రీమ్ బడ్జెట్ వచ్చింది 2024-25 సంవత్సరానికి సంబంధించి. దీని ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరంలో జెండర్ బడ్జెట్ మొత్తం ఎంత, లింగ బడ్జెట్ అని అంటాం లేదా జెండర్ బడ్జెట్ అని అంటాం. సో ఈ జెండర్ బడ్జెట్లో ఏంటి అని అంటే మహిళలకి పురుషులకి సంబంధించినటువంటి ప్రత్యేక నిధులను కేటాయింపు చేసి వారి సాధికారత కోసం ప్రభుత్వాలు పనిచేస్తాయి. సో ఇందులో ఆప్షన్ ఏ 2.23 లక్షల కోట్లు, ఆప్షన్ బి 3.09 లక్షల కోట్లు, ఆప్షన్ సి 4.50 లక్షల కోట్లు, ఆప్షన్ డి 1.50 లక్షల కోట్లు. ఈ ఆప్షన్స్లలో సరైనటువంటి ఆన్సర్ ఏమిటి అని చెప్పేసి మనం ఇక్కడ అడగడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి మధ్యంతర బడ్జెట్, జెండర్ బడ్జెట్ గురించి అడిగితే మీరు చెప్పాల్సిన ఆన్సర్ బి 3.09 lakhs క్రోర్స్కి సంబంధించినటువంటి బడ్జెట్ని కేటాయించడం జరిగింది జెండర్ బడ్జెట్గా. సో ఇలా ఈ జెండర్ బడ్జెట్ ఇంట్రీమ్ బడ్జెట్లో ఎంత కేటాయించారు అని అంటే 3.09 లక్షల కోట్లు అని చెప్పాలి. అలాగే ఈ బడ్జెట్కి సంబంధించి గత సంవత్సరంతో పోలిస్తే ఈ బడ్జెట్ పెరిగిందా తగ్గింది అని అంటే పెరిగింది అని చెప్పాలి. ఎంత శాతం పెరిగింది అని అంటే 38.6% జెండర్ బడ్జెట్ పెరిగిందండి. ఎంత అని అంటున్నాం, 38.6% జెండర్ బడ్జెట్ అనేది పెరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలా ఈ బడ్జెట్ పెరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి ఇంట్రీమ్ బడ్జెట్లో. ఓకే, సో ఇలా ఈ క్వశ్చన్స్ అనేవి మీకు బుక్ నుంచి మేము డిజైన్ చేసినటువంటి క్వశ్చన్స్ ఎలా అయితే ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్తున్నామో అలానే ఎక్స్ప్లెనేషన్ని మీరు బుక్ ద్వారా కూడా పొందవచ్చు. కేవలం 5 డేస్లో మీరు 6 months current అఫైర్స్ని అప్డేట్ అవ్వడానికి ఇది ఒక మంచి అవకాశం. సో ఈ బుక్ని మీరు తీసుకోండి, ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్స్ని బాగా రాయండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వేటేజ్ ఎగ్జామ్స్లలో ఎక్కువగా ఉంది కాబట్టి మీకు అన్ని అంశాలను కవర్ చేస్తూ ఈ బుక్ని డిజైన్ చేశాం. సో మార్కెట్లో మీకు డిజిటల్ వేలో అలాగే బుక్స్కి సంబంధించిన కాపీస్ అందుబాటులో ఉంటాయి, వీటిని మీరు పొందవచ్చు. అలాగే బుక్ గురించి, క్లాసెస్ గురించి మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఆన్లైన్ బుక్స్తో పాటు మనం క్లాసెస్ని కూడా అందించడం జరుగుతూ ఉంది. వీటిని మీరు రిజిస్టర్ అవ్వచ్చు icon India app ద్వారా. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.